దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించున్నారు. ఈరోజు మీరందరూ కూడా దేవుని వాగ్దానము పొందుకోవడానికి ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని, కనిపెడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఉదయం లేవంగానే ఎంతమంది ఈరోజు ప్రభుత్వ సమయాన్ని గడిపారు? ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? ప్రతిరోజు కూడా దేవునితో సమయాన్ని గడపండి. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ లేకపోతే ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేక మందికి మీ కుటుంబ సభ్యులకు, బంధువులకు, స్నేహితులకు ఫార్వర్డ్ చేయాలని కోరుతూ ఉన్నాను. ఇదేనం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి నీ కృపలో భద్రపరిచి సహాయము చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. అపోస్తులైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనమును చదువుకుందాం. ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. మన ప్రభు ఎలాంటి వాడు అంటే నమ్మదగినవాడు. మనం ఎలాంటి వారము? నమ్మదగని వారము. ప్రభువు నమ్మదగిన దేవుడు. దేవుని బిడ్డలారా, చాలా సమయాలలో మనము దేవుని ఎదుట నమ్మదగని వారముగా మనము జీవించాము. దేవుణ్ణి దూషించినటువంటి సందర్భాలు మన జీవితంలో ఎన్నో ఉన్నాయి. దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు మన జీవితంలో చేసినప్పటికీ కూడా దేవుణ్ణి మర్చిపోయినటువంటి సందర్భాలు, దేవునికి దేవుని సన్నిధికి దూరముగా ఉన్నటువంటి సందర్భాలు, దేవునికి మన ద్వారా మహిమ రాకుండా ఘనత రాకుండా చేసినటువంటి సందర్భాలు ఎన్నో మన జీవితంలో ఉన్నప్పటికీ, దేవుని మాట విననప్పటికీ కూడా దేవుడు మనలను ప్రేమిస్తూనే ఉన్నాడు. దేవుడు మనలను నడిపిస్తూనే ఉన్నాడు. దేవుడు మనకు సహాయం చేస్తూనే ఉన్నాడు. ఆయనను మనం ఎంత బాధ పెట్టినప్పటికీ కూడా, ఎంత వేదనకు గురి చేసినప్పటికీ కూడా ఆయన ఇంకా నమ్మదగిన దేవుడుగానే మన జీవితంలో ఆయన ఉంచి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మాట వినకపోయినప్పటికీ కూడా దేవుడు మనతోనే ఉంటూ ఉన్నాడు, మనలో ఉంటూ ఉన్నాడు, మన కుటుంబంలో ఉంటూ ఉన్నాడు. మనకున్నటువంటి ప్రతి అక్కర్లను దేవుడు తీరుస్తూ ఉన్నాడు.
ఆయన అంత గొప్ప దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు, కృప కలిగినటువంటి గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. ప్రభువు నమ్మదగిన దేవుడు. ఆయన మనలను స్థిరపరిచి ప్రతి విధమైనటువంటి దుష్టత్వము నుండి, అనగా సాతాను క్రియల నుండి, సాతాను పన్నాగముల నుండి, సాతాను చేతి నుండి మనలను తప్పించి కాపాడే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. ప్రతి విధమైనటువంటి ఆపదల నుండి మనల్ని తప్పించి మనకు సహాయం చేసే గొప్ప దేవుడు, మనలను స్థిరపరిచే దేవుడు, ఆశీర్వదించే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. ఎప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు, ఎప్పుడు మనల్ని దీవిస్తాడు అంటే బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని మనం గమనిస్తాం. దినవృత్తాంతములు 2వ గ్రంథము 26వ అధ్యాయంలో ఉజ్జియా అనేటువంటి రాజును మనం గమనిస్తాం. దేవుని బిడ్డలారా, ఆ రాజును దేవుడంట ఆ 26వ అధ్యాయం 3వ వచనంలో మనం గమనిస్తే దేవుడు అతనిని వర్ధిల్ల చేశాను, ఆశీర్వదించాడంట. తన జీవితంలో గొప్ప కార్యాలు చేశాడు, వర్ధిల్లేటట్లుగా దేవుడు చేశాడంట. ఎందుకు దేవుడు అలా చేశాడు? ఎందుకు ఆ ఆశీర్వాదం దేవుడు ఇచ్చాడు? ఎందుకు గొప్ప దేవుడుగా, నమ్మదగిన దేవుడుగా అతని జీవితంలో దేవుడు ఉన్నాడు అంటే అతడు ఒక కార్యం చేశాడు. 3వ వచనంలో అతడు దేవుని ఆశ్రయించెను, అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేశాను. ఎప్పుడు దేవుడు అతనిని దీవించాడు, స్థిరపరిచాడు అంటే దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము, దేవుణ్ణి వెంబడించినంత కాలము, దేవుని సన్నిధికి దగ్గరగా ఉన్నంత కాలము, ప్రార్థన చేసినంత కాలము, వాక్యము చదివినంత కాలము, దేవుని మాట వినినంత కాలము దేవుడు అతనిని స్థిరపరిచాడంట, ఆశీర్వదించాడు. ఈరోజు మనము కూడా దేవునికి మనం ఎంత దగ్గరగా ఉంటామో, ఎంతగా దేవునితో సహవాసం చేస్తామో, ఎంత విశ్వాసము కలిగి ఉంటామో, ఎంత భక్తి కలిగి మనం జీవిస్తామో అంతగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, స్థిరపరుస్తాడు, మన పరిస్థితులను మారుస్తాడు, మనకున్నటువంటి స్థితిగతులను మార్చి మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడు ఆయన. నువ్వు దగ్గరగా ఉండాలి దేవునికి. ఉన్నావా? దేవునితో సహవాసం చేస్తున్నావా? దేవుని మాట వినగలుగుతున్నావా? దేవుని మాట వినాలి, దేవునితో సహవాసం చేయాలి. అప్పుడు ప్రభు నమ్మదగిన వాడు మనలను స్థిరపరిచి ప్రతి విధమైనటువంటి దుష్టత్వము నుండి మనలను కాపాడే దేవుడుగా ఆయన మన జీవితంలో ఉంటాడు. కాబట్టి ప్రభువుకు సమీపముగా మీరు ఉండండి. దేవునికి ఇష్టకరమైన జీవితాన్ని ఈ లోకంలో జీవించండి. ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేస్తాడు, స్థిరపరుస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు తండ్రి. ఈరోజు మీరు నమ్మదగిన దేవుడుగా, మమ్మల్ని స్థిరపరిచే దేవుడుగా, ప్రతి విధమైనటువంటి దుష్టత్వము నుండి కాపాడే దేవుడుగా మీరు ఉంటూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యము చేయండి, స్థిరపరచండి.
ఆశీర్వదించండి. ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఉద్యోగము, వ్యాపారము, ఎడ్యుకేషన్, కుటుంబాల కొరకు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో ఆ కార్యములు జరుగునుగాకని ప్రార్థన చేస్తూ, ప్రత్యేకంగా ప్రతి ఒక్క కుటుంబంలో సమాధానం, సంతోషం అనుగ్రహించి దీవించమని, నడిపించమని యేసు నామమును అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.